ఈ టైప్ లో మీరు ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి ఫ్యాన్సీ కలెక్షన్ లో, అది కూడా మన 3 పీస్ లో. ఈ టోటల్ మనం మాట్లాడుకుంటే హ్యాండ్ వర్క్ ఇచ్చారు, టోటల్ జరీ వర్క్ కూడా మనకు ఇచ్చారనమాట. కాన్సెప్ట్ చూసుకోవచ్చండి. పీస్ లో కేవలం 240 రూపాయలకి ఈ టైప్ లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ అనేది నేను తీసుకొచ్చానండి. టోటల్ మనకు వచ్చేసి ఫ్రాక్ టైప్ లో కింద రౌండ్ గురించి మనం మాట్లాడుకుంటే టోటల్ గేరా ఉంటుంది అనమాట. ఈ టైప్ లో ఇంకో నెట్ లో మనం మాట్లాడుకుంటే హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna textile factory outlet rate లో కలెక్షన్ మీకు ఇక్కడ లభిస్తున్నాయి. అది కూడా వచ్చేసి ఈ రోజు కలెక్షన్ మీకోసం స్పెషల్ గా తీసుకొచ్చాను. 3 పీస్ కలెక్షన్, 3 పీస్ లో ఫ్యాన్సీ కలెక్షన్ మీకు కావాలనుకుంటే మాత్రం ఇప్పుడే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద నెంబర్ కి. అండ్ మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబర్ చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరైతే ఇంటికాడ కూర్చొని బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారో సో ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయండి అండి. ఎందుకంటే కలెక్షన్ మాత్రం సూపర్ గా వెరైటీ తీసుకొచ్చాను. మీరు కేవలం 25,000 నుంచి మీరు కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. దానికి ఒక ఫుల్ సపోర్ట్ అనేది మన అరుణ టెక్స్టైల్ లభిస్తుంది. సో లేట్ చేయకుండా మన కలెక్షన్ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఐటెల్ గురించి మీరు మాట్లాడుకుంటే కేవలం దీంట్లో 3 పీస్లో కేవలం 240 రూపాయలకి ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ కలెక్షన్ అనేది నేను తీసుకొచ్చానండి. దుపట్టా కూడా చూసుకోవచ్చండి. దుపట్టా కూడా చాలా ఫ్యాన్సీ కలెక్షన్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ టైప్లో చూసుకోవచ్చు. టోటల్ మనకు నెట్లో మనం మాట్లాడుకుంటే టోటల్ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అండ్ దీంట్లోకి వచ్చేసి కలర్ చార్ట్ వచ్చేసి సింగిల్ కలర్ వస్తుంది. సైజ్ వైజ్ వచ్చేసి మనకు M, L, XL, XXL ఈ టైప్లో మీకు సైజ్ అనేది రావడం జరుగుతుంది కంపల్సరీగా. ఈ టైప్లో ఇంకోటి నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చు అండి. ఆర్గంజా దుపట్టా ఇచ్చారు, మీరు చూసుకోవచ్చండి. టోటల్ మనకు వచ్చేసి ఫ్రాక్ టైప్లో కింద రౌండ్ గురించి మనం మాట్లాడుకుంటే టోటల్ గేరా ఉంటుంది అనమాట. ఈ టైప్లో ఇంకో నెట్లో మనం మాట్లాడుకుంటే టోటల్ మనకు సిరోజి అంటూ మొత్తం వచ్చేసి ఈ టైప్లో మీకు డిజైన్స్ అనేది రావడం జరుగుతుంది అండి కంపల్సరీగా. అండ్ ఆర్గంజా దుపట్టా ఇచ్చారు, ఈ టైప్లో చూసుకోవచ్చు. ఫ్యాన్సీ దుపట్టాలో ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ టైప్లో మీరు ఇన్నర్ గురించి మనం మాట్లాడుకుంటే లోపల ఇన్నర్ కూడా కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఫుల్ కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి వీలంత త్వరగా. అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన తెలుగు వాళ్ళ నెంబరే చాలా అద్భుతంగా మీకు గైడ్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రాక్ టైప్ లో మీరు ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి. ఒరిజినల్ మిర్రర్ వర్క్ అన్నమాట, మీరు క్లియర్ చూసుకోవచ్చు. అండ్ స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. దీంట్లో కలర్ చార్ట్ గురించి మనం మాట్లాడుకుంటే సింగిల్ కలర్ వస్తుంది. సైజ్ వైజ్ గురించి మనం మాట్లాడుకుంటే M, L, XL, XXL size మాత్రం కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఈ టైప్ లో మీరు ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు అండి ఫ్యాన్సీ కలెక్షన్ లో, అది కూడా మన 3 పీస్ లో. ఈ టోటల్ వచ్చేసి మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. స్లీవ్ లో కూడా మీరు చూసుకోవచ్చు. స్లీవ్ లో కూడా బోర్డర్ కి మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. దుపట్ట గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్ లో మీకు రియాన్ దుపట్ట కూడా రావడం జరుగుతుంది. ఫ్యాన్సీ కలెక్షన్ ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చండి. ఇది చూడండి. సో మనం కలెక్షన్ గురించి ఇంకో మనం మాట్లాడుకుంటే సూపర్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. 5000 ప్లస్ లో శాంపుల్ మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్ గా ఉన్నాయి. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో మీరు కామెంట్ లో అభిప్రాయం చేయండి. ఈ టోటల్ మనం మాట్లాడుకుంటే హ్యాండ్ వర్క్ ఇచ్చారు, టోటల్ జరీ వర్క్ కూడా మనకు ఇచ్చారనమాట. కాన్సెప్ట్ చూసుకోవచ్చండి. సో ఇలాంటి కలెక్షన్ అయితే ఇప్పుడు మార్కెట్ లో చాలా ఎక్కువగా సేల్ అవుతున్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మీకు మిస్ కావద్దండి. ఈ టైప్ లో ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు. ఇది చూడండి.
టోటల్ మనకు కాంట్రాస్ట్ కలర్ లో మనకు దుప్పట్టా ఇవ్వడం జరుగుతుంది. లైట్ కలర్ లో మనకు వచ్చేసి మనకు పింక్ కలర్ లో దుప్పట్టా రావడం జరుగుతుంది. ఈ టైప్ లో ఇంకో టోటల్ మనకి ఇదంతా వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి. కాన్సెప్ట్ చూసుకోవచ్చు. ఇలాంటి మరికొన్ని ఇంకా మీకు కలెక్షన్ కావాలనుకుంటే మాత్రం ఇది చూడండి, ఇది చూసుకోవచ్చు. సో మీరు సూరత్కి వస్తున్నారంటే ఒక్కసారి మీరు ఇక్కడ అరుణ టెక్స్టైల్కి విజిట్ కావాలని కోరుకుంటున్నా. ఈ టైప్లో ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు అండి. ఇది చూడండి, ఇది ఒకటి టోటల్ మనకు హ్యాండ్ వర్క్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సైజెస్ అయితే నేను చెప్పాను, హెమ్ నుంచి XXL దాకా మనకు సైజెస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఈ టైప్లో ఇంకో మీకు చూడవచ్చు కుర్తీస్లో. ఇది చూడండి, గోటాపత్తిలో మనకు ఈ విధంగా వర్క్ ఇవ్వడం జరుగుతుంది. కింద కూడా మీరు చూసుకోవచ్చు టోటల్ మనకు ఫ్యాన్సీ కలెక్షన్. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం మరికొన్ని వీడియోలతో. అందరికీ ధన్యవాదాలు.